నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, ఇదిగోనండి, మనం నర్సరీల్లో అందమైన బొకేలాగా ఈ చామంతి మొక్కల్ని రెడీ చేస్తారు కదండి, అవి ఎలాగో తెలుసండి, ఈ వీడియోలో తెలుసుకుందామా. మనం ఇప్పుడేనండి దీన్ని అందంగా అలంకరించుకోవాలి. తర్వాత మొగ్గలు వచ్చే సమయానికి మనం ఏం చేసినా ఇవి అందమైతే రావు. అందుకే నేను ఇవాళ ఈ వీడియోలో మీకు చామంతి మొక్కల్ని కొమ్మలతో ఎలా నాటుకోవాలి ఈ వీడియోలో చెప్తానండి. ఇదిగోనండి, నేను ఈ చామంతి ఈ చామంతి ఏమండి బిళ్ళ చామంతి అండి. మధ్యన పసుపు రంగు ఉండి చుట్టూరు రేకలు why white ఉంటుంది, లేత ఎల్లో ఉంటుంది. దీన్ని మనం చాలా అసలు జాలి అయితే పడకూడదండి. మనం ఎప్పుడైనా సరే వీటిల్ని కట్ చేసేస్తామే ఇలా. ఇప్పుడు రీపోర్ట్ కూడా చేసుకుంటే మంచిదండి. నేను మొన్నే వేసాను కాబట్టి రిపోర్ట్ అయితే చెయ్యట్లేదు. ఇలా మనం కటింగ్ అయితే చేసేసుకుందాము. మీకు కొమ్మలతో వేసిన ఇది చూసారా, ఇది మన ఎదురు కర్రలండి, అంటే బ్యాంబో. తర్వాత ఇది చూడండి, మీకు నేను ఒక మొక్క నాటాను కదండి, చిగుర్లు అయితే ఇలా వచ్చాయండి. ఎంత చక్కగా ఉందో. ఈ చెట్టును కూడా మీకు చూపిస్తాను. మరో కొమ్మ తెచ్చాను, వేద్దాం. ఇది చూసారా, పత్తి మందారం అండి. గిరి గార్డెన్ ఛానల్కి వెళ్ళి వీడియో తీశాను కదండి, వారు కూడా చాలా బాగా పెంచుతున్నారు. మీరు చూడండి, వారి ఛానల్ కూడానే చాలా సులువైన పద్ధతులు చెప్తున్నారు. వారి నా కోసం పట్టుకొచ్చి ఇచ్చారండి కావ్య వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు. చక్కగా ఇది చిగుర్లు అయితే వచ్చేసాయి. ఈ వర్షాకాలం అన్నాలో వచ్చిన ప్రతి కొమ్మని చక్కగా కట్ చేసుకుంటే అండి అందంగా బొకేలా వస్తుంది. ఈ మనం కంపోస్ట్లు ఇచ్చి పక్కనైతే పెడదామండి. మన తోటలో గుర్తుందా మీకు, అందమైన బొకేలా ఉంటుంది కదండి. ఇది నేను మనీ మన తోటలో అందరూ పట్టుకెళ్ళిపోయారండి. ఇవాళ వెళ్ళాను, తెచ్చాను. దీన్ని ఇలా కట్ చేసి వర్షాకాలం అండి, ఇలా చినుకు చినుకు వచ్చే సమయంలో మనం ఈ మొక్కలు వేసామనుకోండి భలే చిగుర్చేస్తుందండి. వేసవి అంతా మనం దాచేవాళ్ళం కదా, ఇవి అలా అవసరం లేదండి. వర్షానికి ఇలా ఓపెన్గానే వేసేసుకోవచ్చు. నేను ఇలా చిన్న చిన్న మొక్కల కింద కట్ చేసి పెడుతున్నానండి, ఎందుకంటే ఇది అందరూ కూడా బాగుంది అంటున్నారు. ఇద్దామండి ఎవరికైనా మనం ఒక్కొక్క కొమ్మ ఇవ్వటంలో ఈ ఆనందం వేరు కదండి. ఇలా మనం ఏదైనా చెట్టు మొదలనండి, చక్కగా మనం నీడను పెడదాము, సరిపోతుంది. దీనికి ఇప్పుడు ఏమీ అవసరం లేదు. ఎండాకాలం అయితే దీన్ని కవర్ చేస్తాం. చూసారా, ఇలా ఇది మరో దాంట్లో వేద్దామండి. ఇప్పుడు ఇది పత్తి మందారం ఉంది కదండి, దాంట్లో కూడా ఇలా గుచ్చుదాము.
చక్కగా వస్తుంది. ఇది ఒక ఫ్రెండ్ అడిగారండి, నేను ఇందులోనే అన్ని రకాలు గుచ్చుతున్నాను, ఇలా ఇద్దామని. చూసారా, ఇలా ఇప్పుడు మనకి చామంతి ఉంది కదండి, ఇసుక కడిగేసుకున్నామండి. ఉట్టి ఇసుకే, మనం ఇంటి పని చేస్తాం కదండి, ఆ ఇసుక అండి. ఇలా కడిగేసాము, కడిగేసి ఆకులన్నీ దూసేసాము. ఈ చామంతి కొమ్మల్ని ఇలా గుచ్చేద్దామండి. ఇలా గుచ్చి అప్పుడప్పుడు నీళ్ళు వేద్దాము. కుండీకి మాత్రం బెజ్జం ఉండాలండి కింద. ఇలా ఈ వర్షాకాలంలోనండి ఎలాంటి మొక్క అయినా సరేనండి మనం ఇలా ఓపెన్గానే ఉంచేయచ్చు. మనం వేసేటప్పుడు మాత్రం కొంచెం ముదర కొమ్మలు అయితే మాత్రం తొందరగా నాటటానికి ఉపయోగపడుతుందండి. అలా అని మరీ నేత కొమ్మలు కాదు, అలా అని మరీ ముదర కొమ్మలు కాదు, సమానంగా ఉంటే ఏర్లు బాగా పోసుకుంటాయి. మీకు ఇవన్నీ కూడానండి మా తోటలో నేను ఒకటో రెండో వేస్తానండి, నాకు చాలు. అంతకంటే ఎక్కువ మా తోట చాలా చిన్నదే, ఇంతకంటే ఎక్కువైతే నేను పెంచలేను. చక్కగా ఎవరు వచ్చినా ఒక కొమ్మ అయితే ఇద్దామండి. ఇలా వేస్తున్నాను. ప్రతిదీ కూడానండి కొమ్మలతో నాటుకోవటం అంటే నాకు చాలా సరదా. ఇలా వేసుకుని మనం మొక్కల్ని ఫస్ట్ ఫస్ట్ పెంచుకునేవారండి కొమ్మలతో వేసే మొక్కల్నే ఎంచుకోండి. అవి ఏమైపోయినా బాధ అనిపించదో, మరో కొమ్మ వేద్దామన్న ఒక ఆలోచన వస్తుంది. నేనైతే అలానే ఆలోచిస్తానండి. చూసారా, ఇది ఏదో ఒక చెట్టు మొదలనైతే పెడదాం, ఇంతేనండి. ఇలా ఈ కుండీలో చూసారా, ఇదంతా తులసి వనమండి. ఇలా అమర్చుకున్నాను. మనం వీటిని ఏదో ఒక చెట్టు మొదలనైతే పెడదాం. దీన్ని కూడా ఏరుతో ఉంది కదండి, దీన్ని కూడా గుచ్చేద్దాము. ఇలా అన్నిటికి కూడా కాస్త అన్ని నీళ్ళైతే వేద్దామండి. ఇలా చెమ్మగా ఉందండి, కొన్ని నీళ్ళు సరిపోతుంది నాకు. ఈ ఎదురుగర్ర చెట్టు కూడా కొమ్మేనండి, కొమ్మతో వేశాను. చిగుర్లు అయితే ఎంత బాగా వచ్చాయో చూడండి. చూసారా, ఆల్రెడీ మనకుంది. ఇది ఎవరో ఒకరికి ఇవ్వటానికేనండి. మా తోటకి ఉపయోగించే ఆయుధాలు ఏంటో ఈ వీడియోలో చెప్తానండి. చూసారా, నేనైతే తోటకి అంటూ ప్రత్యేకంగా ఉండవండి మా ఆయుధాలు అయితే. నేనైతే ఇగోనండి, ఇంట్లో ఏదైనా చిన్నగా మట్టి తిరిగేసుకోవటానికి ఇది, తర్వాత ఇంకా చిన్నదైతే దీన్ని ఉపయోగిస్తా మట్టి తీసుకోవటానికి తాపి.
ఇంట్లో కూరలకి వాడటం మానేసిన, అంటే పాడైపోయిన గరిటె, ఇది కూడా మట్టి తీసుకోవటానికి ఉపయోగించుకుంటా. మా తోటలో ఏమన్నా కొయ్యాలి అంటే నేను ఈ సాకు ఉపయోగిస్తా. చూసారా, ఇది కూడా పెద్ద కుండీల్ని తిరగేయటానికి, మట్టి తిరగేయటానికి నేను ఈ రాడ్ అయితే వాడతానండి. అలానే మట్టి అటు ఇటు పట్టుకెళ్ళటానికి పాత ప్లేటు, ఆ సేట, తర్వాత ఎక్కువ మట్టి కలుపుకోవటానికి పార, ఈ గమెల. ఇవేనండి నేను వాడే మా తోటకి ఆయుధాలు. ఇదిగోనండి మా పార్థు వచ్చాడు. మా పార్థుకి ఇచ్చి కొన్ని కాయలు అయితే పంపుతున్నాను. మా కావ్యకి అయితే ఇష్టం. మా కావ్య అయితే బిజీ అయిపోయిందండి, ఇంక మీకు కనిపించదు. తిరుమల స్కూల్కి వెళ్తుంది కదా, ఇప్పుడప్పుడే మనీ ఏమో చెప్పలేం. ఇక ఇవి బియ్యంలో పెట్టేసుకుంటే అండి రంగు అయితే ముగ్గిపోతాయి. ఆ పక్కన ఉన్న కొయ్యి తల్లి ఇంకేమంటే. ఇదిగోనండి ఒక ఐదు కాయలు అయితే కోద్దాం. కనిపించినాయా మీకు? కోసావా? నేను కొస్తున్నానండి. ఇవి డా ఇలా బంగారపు రంగు వచ్చాయి అంటే ముగ్గిపోతాయి, లేదు అంటే సపోటా రంగులో ఉంటాయి. కాయలు మనం ఎన్నిసార్లు కోసినా వారానికి ఒకసారి వస్తూనే ఉంటుందండి. చూసారా, ఉన్నది మనకి ఒక మూడు పాదులు, పాదుకొచ్చి ఒక పావు కేజీ వస్తూనే ఉంటాయి. నిన్న కోసానండి, మనీ వాళ్ళని కోసా. మనీ మనం ఇక్కడ మూడు చెట్లు అయితే వేసాము. ఇక ఇవి కూడా కాస్తుంది. మన తోటలో పొట్లపాదు వచ్చిందండి. ఇప్పుడు వరకు నేను ఇది పొట్లపాదు అనుకోలేదు, మా వారు చెప్తున్నారండి. గింజ పడి వచ్చిందండి. ఇదిగోనండి ఇది పొట్లపాదు. నాకు ఆయన చెప్పే వరకు నాకు ఐడియా రాలేదు, ఇందులో వచ్చింది. చూసారా, గుమ్మడికాయ. సపోటాలు అయితే ఇవి కోసానండి, ఇంకా ఉన్నాయి. చూసారా, బాగా అయిన వాటికి అవ్వనాటికి తేడా ఇలా ఉంటుంది కాయ. ఈ రంగు ఉంటుందండి నేతకాయ, కలర్ వచ్చింది ఇలా వస్తుంది. మనం ఎన్ని కాయలు కోసామో చూడండి. చూసారా ఎన్ని ఉన్నాయో. పందిట్లోకి వచ్చేసరికి చీకటైతే పడిపోతుందండి. బీరకాయలు అయితే ఇలా ఉన్నాయి చూసారా. ఇదిగోనండి చిట్టి బీరకాయలు, ఇవి చాలా బాగున్నాయి కదా. ఇదిగోనండి సపోటాలు అయితే తొమ్మిది కాయల కోసం వేసవకాలం పంట. మనకి కొంచెం నాసిగానే కాస్తాయి కదా, కానీ చాలా బాగున్నాయండి. ఇవి చాలా తీయగా కూడా ఉన్నాయి. మా కావ్యకి ఇవంటే చాలా ఇష్టము. మా అమ్మాయి వెంకన్న గుడికి వచ్చిందండి, వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఆగింది. నేను ఈ కాయలు అయితే కావ్యకి పంపిస్తున్నాను. ఇదేనండి ఇవాళ వీడియో.
చూసారు కదండి, మన తోటలో ఏమీ లేవనుకుంటూనే ఏ ఒకటి దొరుకుతూ ఉంటాయండి. ఇదేనండి ఇవాళ వీడియో. చామంతి మొక్కలు ఇలా ఎప్పటికప్పుడు మనం కటింగ్ చేసుకుంటూ ఉంటే అందంగా గుబురుగా వస్తుంది. అలానే కొత్త మొక్కలు కూడా చాలా సులువుగా వస్తాయండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ ఈ కాయలైతే మీకే. Bye bye.